నమస్తే, నా పేరు బాలనాయుడు, జనసేన పార్టీ పాయకరావుపేట నియోజకవర్గం. నా వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మరింత మందికి నా వాయిస్ చేయడానికి షేర్ చేయండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Janavahiniతో మీ బాల నాయుడు ఛానల్ని. స్టైలిష్ స్టార్ అల్లు రామలింగయ్య గారి మనవడు, ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ గారి కొడుకు, దేశంలో పేరెన్నికగలిగినటువంటి నటుడు హీరో అల్లు అర్జున్ ఈరోజు అరెస్ట్ అయ్యారు. ఎందుకంటే దీని పూర్వం మనం ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పుకున్నాం. డిసెంబర్ 5వ తేదీన పుష్ప 2 అనే ఈయన హీరోగా నటిస్తున్నటువంటి సినిమా పుష్ప 2 రిలీజ్ అవుతుంటే డిసెంబర్ 4వ తేదీన కొన్ని ప్రీమియర్ షోలకి తెలంగాణ ప్రభుత్వం అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది. ఆ పర్మిషన్ కారణంగా వీళ్ళు సంధ్యా థియేటర్లో ఆర్టీసీ క్రాస్ రోడ్లో ప్రీమియర్ షోకి జరుగుతుంది. జరుగుతున్న టైంలో చాలామంది ఫ్యాన్స్ వచ్చారు. ఫ్యాన్స్ వచ్చినప్పుడు ఈయన కూడా అక్కడికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో ఈయన బౌన్సర్లు, ముఖ్యంగా ఈయన ఏర్పాటు చేసుకున్నటువంటి బౌన్సర్ల బృందం అక్కడ కొంతమందిని బాగా నెట్టివేస్తే అక్కడ ముందే ప్రీమియం షోలకి టికెట్లు బుక్ చేసుకున్నటువంటి చనిపోయినటువంటి అమ్మాయి రేవతి వారి కుటుంబ సభ్యులు అందరూ అక్కడ సినిమా చూడడానికి వస్తే ఆవిడ ఆ తొక్కిసలాటలో స్టాంపర్లో చనిపోవడం జరిగింది. వాళ్ళ అబ్బాయికి ఇప్పటికీ కూడా సీరియస్గా ఉన్నాడు. దీని మీద ఆ రోజున అల్లు అర్జున్ గారు దీని మీద ఏ విధమైనటువంటి ప్రెస్ మీట్ కానీ వాళ్ళ కోసం దీని మీద ఏదైనా ఆవిడకి ఇలా చనిపోయిన సంతాపం ప్రకటించడం కానీ ఏం చేయలేదు. ఆ మర్నాడు ఆయన కేసు పెట్టాడు. రెండో రోజు ఈ చనిపోయినటువంటి రేవతి భర్త రెండో రోజు కేసు పెట్టాడు. కేసు పెడితే కేసు అల్లు అర్జున్ మీద మరియు సంధ్యా థియేటర్ యాజమాన్యం మీద వీళ్ళందరి మీద ఆయన కేసు పెడితే దాని మీద పోలీసులు కేసు నమోదు చేసి ఆల్రెడీ ప్రజలందరికీ దానికోసం వివరించి చెప్పారు. దాని పక్షంలోనే ఈయన ఆ మర్నాడు అంటే డిసెంబర్ 6వ తేదీన కొంచెం లేటుగా మేల్కొని ఈ అల్లు అర్జున్ సినిమా హీరో అల్లు అర్జున్ 25 లక్షల రూపాయలు ఆవిడికి, చనిపోయిన ఆవిడికి కాంపన్సేషన్గా ప్రకటించడం జరిగింది. సో 25 లక్షలు ప్రకటించినా చనిపోయిన ఆవిడని తీసుకురాలేం కదా. తర్వాత 8వ తేదీన, డిసెంబర్ 8వ తేదీన పోలీసులు సంధ్యా థియేటర్ యాజమాన్య ఓనర్ని మరియు జనరల్ మేనేజర్ని వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే 11వ తేదీన వీళ్ళు స్క్వాష్ పిటిషన్ వేశారట, కేసు కొట్టేయమని చెప్పి, నాకేం సంబంధం లేదని. అయితే ఆ స్క్వాష్ పిటిషన్ని హైకోర్టు కొట్టేసింది. కొట్టేసిన తర్వాత ఈరోజు మన చిక్కడపల్లి పోలీసులు వచ్చి అల్లు అర్జున్ని వారి కుటుంబ సభ్యుల సమక్షంలోనే, భార్య మరియు వారి తండ్రి, వారి సోదరుడు వీళ్ళ సమక్షంలోనే అరెస్ట్ చేయడం జరిగింది. ఆ విశేషాలన్నీ తెలిసినవే. సెక్షన్ 105 అంటే తన ప్రమేయం లేకున్నా కూడా అజాగ్రత్త వ్యవహరించి ఒకరి యొక్క మరణానికి కారణమయ్యారు అనేది ఒకటి. ఇంకోటి 118, ఈ రెండు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసి అరెస్ట్ చేయడం జరిగింది. మరి దీని మీద ఈయనకు సంబంధించిన అభిమానులు, ఆర్మీ మరి ఏమైనా చేస్తుందా, నిరసనలు అవి వ్యక్తం చేస్తారా, లేకపోతే సినిమా ఫీల్డ్ ఏమైనా కదిలొచ్చి ఈయనకి ఏమైనా బాసటగా నిలుస్తుందా, ఇవన్నీ కూడా మనం ముందు ముందు చూడాల్సినటువంటి అంశాలు.
దీంట్లో మరీ ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే అల్లు అర్జున్ గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి పలకరిస్తా అన్నారు. కనీసం సంఘటన జరిగి ఈరోజు 8-9 రోజులు అవుతున్నా సరే ఇప్పటికొచ్చి వారి ఇంటికి వెళ్ళారా కలిసారా అనేది ఎక్కడ కూడా మనకి పిక్స్ రిలీజ్ అవ్వలేదు. మరి ఆ బాబుని పరామర్శించారా లేదని కూడా తెలియలేదు. ఇది ఇప్పుడు సినిమా సక్సెస్ ఫెయిల్యూర్ అనేది తర్వాత విషయం, కలెక్షన్ వచ్చిందా లేదనే తర్వాత. కానీ ఒక నిండు ప్రాణం ఇతను ఆ రోజు అజాగ్రత్త వ్యవహరించడం వల్ల ఇతను బౌన్సర్లు అక్కడ యాజమాన్యం ఇదంతా మరి తప్పే కదా. మరి నెల్లి వాళ్ళు పలకరిస్తే ఈ ఇచ్చే డబ్బుల కన్నా కూడా ఎక్కువ సాంత్వన చేకూరుతుంది. అల్లు అర్జున్ తరపున ఈయన అరెస్ట్ తర్వాత నాంపల్లి కోర్టులో వాదనలు విన్నారు. వాదనలు విని వాదనలో జడ్జి ఏమన్నారంటే 14 రోజులు రిమాండ్ విధించారు. సో వీళ్ళు ఏం చెప్తున్నారంటే మాకు సంబంధం లేదు, మేము ఆల్రెడీ థియేటర్ యాజమాన్యానికి తెలియజేసామన్నారు. థియేటర్ యాజమాన్యం ఏం చెప్తుందంటే మేము మాకు కాదు, అక్కడ ఎగ్జిబిటర్ సినిమాని ప్రదర్శించుకున్నాడు, మేము ఎగ్జిబిటర్కి ఇచ్చేసాం, మాకేం సంబంధం ఉంటుంది అన్నట్టుగా థియేటర్ యాజమాన్యం చెప్తుంది. కాబట్టి ఎవరు అజాగ్రత్త అయితేనేమి ఒక నిండు ప్రాణాన్ని అయితే తీసుకురాలేకపోయాం కదా. ఆవిడ వ్యధ కూడా చూస్తుంటే చనిపోయిన ఆవిడ వాళ్ళ అబ్బాయి చాలా ఈయన అభిమానే కదా. ఈయన అభిమాని అయినప్పుడు ఈ పాటికి ఈయన వెళ్ళి హ్యుమానిటీ మేనర్లో వెళ్ళి వాళ్ళని పలకరించి వచ్చుండుంటే ఎంత బాగుండేది. ఈయన కూడా చాలా ఈగోయిస్టిక్గా బిహేవ్ చేస్తున్నాడు. ఎందుకంటే మొన్న ఆ రోజు ఏదో మళ్ళా ఒక సక్సెస్ మీట్ పెట్టి సక్సెస్ మీట్లో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పేరు కూడా మర్చిపోయాడు అని చెప్పేసి అంటున్నారు. ఓకే, చట్టం తన పని తాను చేసి పోద్ది, అది ముఖ్యమంత్రి అయినా ఇంకోటైనా ఇంకోటైనా. ఈ విషయంలో అభినందించదగ్గది కాంగ్రెస్ పార్టీని దాటి ఈరోజు ఇక్కడ గవర్నమెంట్ కొన్ని విషయాల్లో పనిచేస్తుందేమో అనుకుంటాను. అటు హైడ్రా అయితేనేమి, ఇటువంటి సెలబ్రిటీలైనా సరే వాళ్ళని తప్పు చేస్తే చట్టం పరిధిలో ఎవరైనా ఒకరే సమానమే అనే దాన్ని ఈరోజు చూపించారనే దానికి మాత్రం ఇది నిదర్శనం. కాబట్టి ఇది ఎంత పెద్ద తప్పు ఎంత చిన్న తప్పు, తర్వాత అల్లు అర్జున్ గారు బెయిల్ వేసుకుని బయటకు వస్తారా లేకపోతే ఏంటా అనేది, పోనీ ఈయన కేసు నమోదైతే ఈయన యొక్క మరి ఆల్రెడీ జానీ మాస్టర్ ఒకసారి రిమాండ్కి వెళ్తే ఖచ్చితంగా ఆయన యొక్క నేషనల్ అవార్డు వెనక్కి తీసుకున్నట్టున్నారు. మరి ఈయన నేషనల్ అవార్డు ఏదో వచ్చింది, మరి ఈయన నేషనల్ అవార్డు వెనక్కి తీసుకుంటారా లేదా, ఇవన్నీ కూడా ప్రశ్నార్థకమైన విషయాలే. కానీ ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం అవ్వకూడదు. నెక్స్ట్ అభిమానులు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే యాక్టర్స్ని యాక్టర్స్ వరకు అంతవరకే చూడాలి తప్పించి మీరు విపరీతంగా కూడా దీని మీద ఫ్లో అవడం వల్ల మీ కుటుంబాలు నాశనం అయిపోతే తిరిగి తీసుకొచ్చి ఇది ఎక్కడా లేదు. ఈ యొక్క రేవతి, చనిపోయినటువంటి రేవతి, మరి ఆ రేవతి కుటుంబం విషయంలో నిజంగానే అల్లు అర్జున్ గారు మరి ఎంత బాధ్యతగా వ్యవహరించారనేది కూడా ఒక ప్రశ్నార్థకంగా ఉంది. సో అది నిజంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి కనిపించి మాట్లాడి వచ్చి ఉంటే బాగుండేదేమో. ఈ అల్లు అర్జున్ గారు కూడా దీని మీద మరింత బాధ్యతగా పోనీ సంఘటన జరిగిపోయిన తర్వాత అయినా వ్యవహరించి ఉండుంటే బాగుండేదేమో మరింత బాధ్యతగా అనేది మా యొక్క అభిప్రాయం. సో ఇట్లాంటి మరిన్ని అంటే యాజ్ ఏ మెగా అభిమానిగా అంటే ఈయన వేరు కదా, ఈయనంతా ఆర్మీ, మరి ఆర్మీ కూడా ఇప్పుడు ఏ విధమైనటువంటి ఈయన వెనక ఎంత బాసరగా నిలుస్తుంది ఏంటనేది కూడా వెయిట్ చేద్దాం. సో నా వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Janavahiniతో మీ బాల నాయుడు ఛానల్ని. ధన్యవాదాలు.